హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? సో అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్ అండి. సో ఫ్రైడే అయితే నేను ఇలా చేస్తుంటాను. ఎవ్రీ ఫ్రైడే చక్కగా ముగ్గు పెట్టేసుకుంటాను. ఇంకా కడప కూడా కడిగేసుకొని చక్కగా పసుపు అంతా రాసేసుకుంటాను. అలాగే వైట్ బొట్టు, అలాగే రెడ్ కలర్ కుంకుమతో ఇలా బొట్లు పెట్టేసుకుంటాను. ఇంకా నెక్స్ట్ చాక్ పీస్తోనైతే ఇలా దానిపైన కడప పైన ముగ్గు వేసుకుంటానండి. ఇదైతే చాలా సింపుల్గానే వేసాను. సో త్వర త్వరగా అయిపోతుంది అనేసి. ఇంకా నెక్స్ట్ ఇంకా ముగ్గులో అయితే కుంకుమ పసుపు వేసుకున్నాను. పిల్లలు ఎవరు తొక్కరు కూడా చెప్తే. ఇంకా దేవుడి రూమ్కి వచ్చేసానండి. పూలన్నీ తీసేసుకున్నాను, పాతవి ఉంటే అంతా క్లీన్ చేసుకొని దీపం పెట్టేసుకున్నాను. నేను మోస్ట్లీ ఫ్రైడే అయితే అస్సలు ఫొటోస్ కడగానండి, ఇంట్లో ఉన్న లక్ష్మి వెళ్ళిపోతుందని అంటారు. ఇంకా దేవునికి అయితే చక్కగా మొక్కేసుకున్నానండి. అందరూ బాగుండాలి, అందులో మీరు కూడా ఉండాలి అనేసి మొక్కుకున్నానండి. నిజంగా మొక్కానండి. అలాగే తులసి కోట కూడా అలా గంధం పూసి కుంకుమ పసుపు పెట్టాను. ఒక అగరబత్తి అయితే పెట్టానండి. సో నా వీడియో నచ్చితే తప్పకుండా subscribe చేయండి. Thank you to all.